వీటికంటే గొప్ప కార్యములు చూతువు. యోహాను పత్రిక 1వ అధ్యాయం 50వ వచనం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీవు అనుకున్నటువంటి కార్యము నెరవేరలేదని నిరాశ చెంది ఉన్నావా? బాధపడుతూ ఉన్నావా? నా జీవితంలో నేను అనుకున్నటువంటి కార్యాలు జరగట్లేదని నిరాశ చెంది ఉన్నట్లయితే నీకోసమే ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా ఆ దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వీటికంటే గొప్ప కార్యములు నీకు చేయడానికి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అనుకున్నటువంటి కార్యాల కంటే గొప్ప కార్యములు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని జీవితంలో చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. అడవిలో గొర్రెలు కాచుకునేటువంటి దావీదుని గొప్ప సింహాసనం ఎక్కించి రాజుగా చేసినటువంటి దేవుడు నీ పట్ల కూడా అంత గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు గనక ఈ దినం నుంచైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మనం విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచినట్లయితే దేవుని గొప్ప కార్యాలు నీ జీవితంలో కూడా చూచేటువంటి వారిగా ఉన్నావు గనక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియా పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కోట్లాది స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినాన తండ్రి, ఎవరి జీవితాల్లో అయితే వాళ్ళు అనుకున్నటువంటి పనులు జరగలేదని నిరాశ చెంది ఉన్నారో వారందరి జీవితాల్లో మీ గొప్ప కార్యములు మీరే చూపించి జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దిన ప్రయాణాలు చేస్తున్నటువంటి వారితో మీరే తోడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినాన తండ్రి, ఎవరైతే పనులు చేస్తున్నారో వాళ్ళ పనులన్నింటిలో మీరే తోడై ఉండి నడిపించండి ప్రభా. ఏ పనులైతే నూతనంగా ప్రారంభిస్తూ ఉన్నారో ఆ పనులన్నింటిలో కూడా మీరే వారందరికీ విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.